గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నారా బ్రాహ్మణి గారు తెలుసు కదండి మీ అందరికీ, నారా లోకేష్ గారి ధర్మపత్ని. ఆమె ఈ మధ్య తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఆమె పుత్రుడు, ఆ పిల్లవాడి పుట్టినరోజు అయితే వాళ్ళు తిరుమల దర్శనం చేసుకొని అక్కడ అన్నదానం అదంతా కూడా చేపించి వస్తారు. వాళ్ళది ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు అనుకుంటాను బహుశా. సరే, ఇంతకీ ఈ వీడియో ఏంటంటే బాగుంది, చక్కగా పుట్టినరోజుకి స్వామి దర్శనం చేసుకున్నారు. అన్నదానం కోసము టీటీడీకి మంచి విరాళాలు ఇస్తారు, వారే స్వయంగా అన్నదానం చేస్తారు. అవన్నీ కూడా ఆచరించదగ్గ, అందరూ ఆదర్శంగా తీసుకోదగ్గ చాలా మంచి విషయాలే. ఇక్కడ ఒక అభ్యంతరకరమైన విషయం ఏంటంటే, ఆమె ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నప్పుడు ఒక చీర ధరించారు. ఆ చీర మీద మొత్తము అటు పైన కింద బోర్డర్ ఉంటుంది కదండి, అంచు, అది కాకుండా మధ్యలో మొత్తం అంతా రామాయణం రాసుంది, వాల్మీకి రామాయణం రాసుంటుంది. అలా చీర మీద రామాయణం రాసుంటే రామాయణాన్ని రాసి ఉన్న చీర ఏదైతే ఉందో ఆ చీరను ఆవిడ ధరించి తిరుమలలో స్వామి దర్శనం చేసుకొని అన్నదానము అది నిర్వహించి తర్వాత ఆ ఫోటోలు కూడా బాగా ఇంటర్నెట్లో వైరల్ అయ్యాయి. దీని గురించి ఈనాడు వసుంధర ఒక కథనాన్ని ప్రచురించింది. చీరపై రామాయణం అనే శీర్షికతోటి ఆ చీరలో వేసి, బ్రాహ్మణి గారిని వేసి, ఆ చీర తయారు చేసిన మహిళను కూడా వేసి కథనాన్ని ప్రచురించింది. ఈవిడ శ్రీకాళహస్తికి చెందిన మహిళ. వీళ్ళు కలంకారీ అవన్నీ కూడా చీరలు అవి నేస్తారట. ఆవిడ ఇంతకుముందు రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారి జీవిత చరిత్ర కూడా ఒక చీర మీద రాసి ఆమెకు బహుమతిగా ఇచ్చారట. రాష్ట్రపతి గారు చాలా ఆనందించారట. ఆ చీర మీద ఆవిడ ఏమి రాశారు? వినూత్నంగా ఉంటుందని భావించి ఆవిడ ఎక్కడ పుట్టారు, ఎలా పెరిగారు, రాజకీయాల్లోకి ఎలా వచ్చారు, ఇలా ఆవిడ చేసిన కృషి అంతా ఇంగ్లీష్ స్క్రిప్టులో కంచిపట్టు చీరపై కథలా రాశా. దీన్ని స్టాల్కి వచ్చేటప్పుడు రాష్ట్రపతికి కానుకగా ఇచ్చా. ఈ చీర తయారు తర్వాత రాష్ట్రపతి భవన్లో జరిగిన వివిధత కా అమృత్ మహోత్సవ కార్యక్రమంలో ఏపీ తరపున పాల్గొనే అవకాశం కూడా వచ్చింది. ఎంతవరకు మంచిదే. ఆ తయారు చేయించిన ఆవిడ మంచి పని చేసింది. ఆ చీర మీద ఏదో ఆవిడ జీవిత చరిత్ర రాసేసింది, రాష్ట్రపతి గారికి ఇచ్చినందుకు ఆవిడకి ఏదో ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దొరికింది, పాల్గొంది, మంచి పని. ఇప్పుడు బ్రాహ్మణి గారికి కూడా ఒక చీర ఇచ్చారు. ఏం రాయాలి? బ్రాహ్మణి గారి జీవిత చరిత్ర, లేదంటే ఆవిడకి ఇష్టమైన ఇంకేదైనా విషయాలో చిత్రాలో వేసి చీర ఇవ్వాలి. వాల్మీకి రామాయణం చీరల మీద రాయడం ఏంటండి? అంటే మీ ఇష్టానికి మీరు రాసేస్తారా? అడిగే వాళ్ళు ఎవరు ఉండరనా? లేదంటే మీకు లెక్క లేకనా? అసలే ఇప్పుడు చీరల మీద దేవుడి బొమ్మలు అవన్నీ ముద్రించుకొని తిరుగుతున్నారు, అవేలా ఆపాలా అని నానా బాధలు పడుతుంటే చీరల మీద రామాయణాలు, భగవద్గీత శ్లోకాలు, భారతాలు కూడా రాసేస్తారా మీరు? ఇటీవల తిరుమల దర్శనార్థం వచ్చినప్పుడు నారా బ్రాహ్మణి కట్టుకున్న చీర అందరినీ ఆకట్టుకుంది కదా, మరి ఎందుకు ఆకట్టుకో? ఇట్లాంటివి ఆకట్టుకుంటే కరువు కాకపోతే. నిలదీసి అడిగే వాళ్ళు ఒక్కలో ఉండరు. రామాయణాలు రాయించుకోవటం ఏంది చీర మీద అని నిలదీసి అడిగే వాళ్ళు ఒక్కలో ఉండరు. అర్చక స్వాములు అందరూ నోరు ఎత్తకూడదు, అధికారుల ముందు నోరు మూసుకుని ఉండాల్సిందే. ఏం చేస్తారు చెప్పండి? ఏమి చేయలేరు వాళ్ళు.
ఆ చీర అందరినీ ఆకట్టుకుంది కదా, దాన్ని మేమే చేశాము. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారి కోరిక మేరకు కంచిపట్టు చీరపై కలంకారీ ఆర్టుతో దీన్ని తీర్చిదిద్దాము. భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేలా రామాయణ మహాకావ్యాన్ని తేట తెలుగులో చీరపై వచ్చేలా చేశాం. అక్కడక్కడ తామర పువ్వు, బాణము, సీతాసమేత రామలక్ష్మణులతో పాటు రామాయణ ముఖ్య ఘట్టాలను కూడా చిన్న చిన్న థీమ్స్ బొమ్మల రూపంలో రంగరించాం. మొత్తంగా ఈ చీర తయారీకి 35 రోజులు పట్టింది. ఇదే ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవ్వడంతో మాకు గుర్తింపు లభించింది. అది సంగతి. వీళ్ళ ఉత్పత్తులకి ఢిల్లీ, కోల్కతా, బెంగళూరు, ఛత్తీస్గఢ్, హైదరాబాద్, పూణే, ముంబై, కేరళ వంటి చోట్ల నుంచే కాదు ప్రపంచ నలుమూలల నుండి మాకు ఆర్డర్లు వస్తుంటాయి. ప్రస్తుతం మా దగ్గర 120 మందికి పైగా మహిళలు పనిచేస్తున్నారు. కాంటెంపరరీ డిజైన్స్ కోసం విదేశాల్లోని ఓ డిజైనర్తో కలిసి పనిచేస్తున్నాం. మా ఖాతాదారులు సినీ తారలు ఉన్నారు. ఇది విషయం. తాజాగా 18 మంది ట్రైనీ ఐఏఎస్లు ఇక్కడికి వచ్చి కలంకారీ చీరల ప్రత్యేకత తెలుసుకుంటున్నారు. అది వీళ్ళ ఖాతాలో సినీ తారలు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా రాసిస్తారా భగవద్గీత శ్లోకాలు, రామాయణ కావ్యం గురించి, భారతం, భాగవతం, భగవద్గీత మొత్తం రాసేయండి. చీరల మీద, లుంగీల మీద, జాకెట్ల మీద, లంగాల మీద రాసేయండి. అడిగే నాదుడు ఎవడున్నాడు? ఎవడు అడగడు. మీరు హిందుత్వాన్ని ఎంత దారుణంగా కించపరచాలో కించపరచండి, హిందువులు ఎవ్వరూ అడగరు. ఎందుకంటే మేము నిద్రపోతున్నాం, మాకేమీ పట్టదు. కలి ప్రభావం కాకపోతే అన్య మతస్థులు కూడా మనతో కలిసి బ్రతుకుతున్నారు కదా, వాళ్ళు ఎవరికైనా ఇలాంటి ఆలోచనలు, ఐడియాలు వస్తాయేమో చూడండి. మన మత గ్రంథంలో వాక్యం లుంగీ మీద రాసుకుందాము, టోపీ మీద రాసుకుందాము, చొక్కా మీద రాసుకుందాము, ఇలాంటి ఆలోచనలు మనతోనే కలిసి బ్రతుకుతున్న అన్ని మతస్థులకు వస్తాయేమో చూడండి. మనకే వస్తాయి. దైవం ఎవరు, మోక్షం ఏమిటి, ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమిటి, అసలు ఆత్మ అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఏమిటి, జ్ఞానం అంటే ఏమిటి, వేదం అంటే ఏమిటి, ధ్యానం అంటే ఏమిటి, విలువలంటే ఏమిటి, పాతివ్రత్యం అంటే ఏమిటి, మర్యాద అంటే ఏమిటి, మొత్తం ప్రపంచానికి నేర్పిన పాఠశాల భారతదేశము. ప్రపంచానికి నేర్పింది సనాతన ధర్మము. ఆ సనాతన ధర్మానికి వారసులను చెప్పుకుంటున్న హిందువులు ఇలాంటి అకృత్యాలు ఎన్ని జరిగినా సరే మాట్లాడరు. ఎందుకంటే మనకి రామాయణం కంటే, రాముడి కంటే సినీ తారలు, రాజకీయవేత్తలు, పదవుల్లో ఉన్న వాళ్ళు వీళ్ళే ముఖ్యము. వీళ్ళ వ్యాపారాలు పెంచుకోవడానికి, వీళ్ళ వ్యాపార ప్రయోజనాల కోసం 10 రూపాయలు డబ్బులు సంపాదించుకోవడం రాముని రేపు లంగాల మీద కూడా వేస్తారు, డ్రాయర్ల మీద కూడా వేసి విదేశాలకు అమ్ముతారు. ఈ పనులు హిందువులే చేస్తారు. యథార్థవాది లోక విరోధి అని ఈ మాటలు అడుగుతున్న వాళ్ళ నోరు చెడ్డది, వాళ్ళు చెడ్డవాళ్ళు. ఈ మాటలు అడుగుతున్న వాళ్ళు మతోన్మాదులు. ఈ విధంగా రామాయణ పరమపవిత్రమైన వేదంతో సమానమైన రామాయణ కావ్యాన్ని లంగాల మీద, చీరల మీద రాసే వాళ్ళేమో గొప్ప కళాకారులు. సంస్కృతి సాంప్రదాయాలని బాగా వ్యాపింపజేస్తున్నారు లుంగీల మీద, లంగాల మీద, చీరల మీద వేసి. ఏంటిది అడుగుతున్న వాళ్ళేమో మతోన్మాదులు, హిందుత్వంలో విద్వేషాలు రెచ్చగొడుతున్న వాళ్ళు.
రాసేవాళ్ళు రాశారనుకోండి, అవతల వాళ్ళు పదవుల్లో ఉన్నారు, ఏదో పేరు వస్తుంది, వ్యాపారం పెరుగుతుందని కక్కుర్తిపడి చేశారే అనుకోండి, కట్టుకునే వాళ్ళ విఘ్నత ఏమైంది? పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారే, హిందువుల కుటుంబాల్లో పుట్టారే, పరమ పవిత్రమైన రామాయణ కావ్యము, రాముడు లక్ష్మణుడు సీత అన్ని బొమ్మలు కూడా మొత్తం అంతా ప్రింట్ చేస్తున్నది, మనం ఎలా ధరిస్తాం శరీరం మీద అని ఆలోచన ఉండక్కర్లేదా? రామాయణాన్ని హృదయంలో పెట్టుకోవాలా? ఒంటి మీద చీరలో జాకెట్ల కింద లుంగీల కింద వేసుకోవాలా? ఆశ్చర్యం ఏంటంటే ఇలాంటి విషయాల గురించి ఒక్క హిందువు నిలదీసి అడగడం. ఇలాంటి విషయాల గురించి ప్రవచనకారులు, పెద్ద మనుషులు, స్వామీజీలు ఎవరో ప్రశ్నించరు. ఈ విధంగా రామాయణాన్ని కించపరుస్తుంటే చర్యలేమి తీసుకోరా? ఒంటి మీద కట్టుకునే బట్టల మీద ఏంటంటే రామాయణాలు రాసేది? రేపు లుంగీ మీద భగవద్గీత శ్లోకాలు రాసేసి అమ్ముతారండి. ఏదో కొన్ని కొన్ని ఆధ్యాత్మికపరమైన ఫంక్షన్స్, కార్యక్రమాలు జరిగినప్పుడు ఆ కార్యకర్తలందరూ కూడా అందరూ కలిసికట్టుగా ఉండి కార్యక్రమం చేసేటప్పుడు ఒక యూనిఫామ్ లాగా ఏదో టీ షర్ట్స్ తయారు చేయించుకుంటున్నారు. టీ షర్ట్స్ మీద హార్ట్ ప్లేస్లో, గుండె ప్లేస్లో ఏదో జై శ్రీరామనో లేదంటే ఒక రాముడితో ఫోటోనో అలాంటివి ముద్రించుకుంటున్నారు. అదేంటంటే ఒక కార్యక్రమం చేయడానికి వాళ్ళందరూ ఆ విధంగా ఒక సూచన, ఒక గుర్తింపులాగా ఏదో టీ షర్ట్స్ మీద హార్ట్ ప్లేస్లో ఒక ఫోటోనో జై శ్రీరామనో రాసుకుంటున్నారు. అవి కొన్ని టీ షర్ట్స్ ప్రింట్ చేసేసి ఆ కార్యకర్తలందరికీ పంచితే వాళ్ళు వేసుకుని ఆయా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. సరే, ఏదో అంతవరకు ఏదో హార్ట్ ప్లేస్లో ఏదో ఒక ఫోటోనో ఒక పేరు ఉంది, అంతవరకు ఓకే. చీరల మీద, అంచుల మీద, కొంగుల మీద, జాకెట్ల మీద, వీపు మీద, డ్రస్సుల మీద, లుంగీల మీద వీళ్ళు విదేశాలకు కూడా పంపిస్తారట. రేపు వాళ్ళు ఆర్డర్లు ఇస్తారు డ్రాయర్లకి, షార్ట్స్కి, ఇంకేమన్నా ఉంటే వాటికి కూడా వేసేసి పంపించండి బాగున్నాయని అక్కడ కూడా రాసి పంపిస్తారా, వేసి పంపిస్తారా? మనిషి జన్మ ఎత్తిన తర్వాత హిందువులు మనం చెప్పుకుంటే కాస్త బుద్ధి జ్ఞానం ఉండాలి. మీ వ్యాపారాలు పెరగడానికి దేవుణ్ణి రామాయణాన్ని వాడుకుంటారు, అంత తేరగా కనపడుతుందా రామాయణము? హిందువులు కాబట్టి ఊరుకుంటున్నారు. వేరే అన్ని మతస్థుల గ్రంథాలు, వాక్యాలు, ఫోటోలు అవి మొత్తం వేసి చీర తయారు చేయండి చూద్దాం. డబ్బు కకృతి కోసం వ్యాపారం చేసిన వాళ్ళు తయారు చేశారనుకోండి, కనీసం ధరించే వాళ్ళని ఆలోచన చేయాలి అక్కర్లేదు. ఇదే రామాయణానికి ఇచ్చే గౌరవము. చీరల మీద జాకెట్ల మీద వేసుకు తిరుగుతారా? అలా వేసుకుని తిరగడం భక్తి అనిపించుకుంటుందా? పాత రోజుల్లోనండి అందరికీ చెప్పేవాళ్ళు కాదు రామాయణాలు భగవద్గీతలు, గోప్యంగా ఉంచి పెట్టేవాళ్ళు, ఎవరికి చెప్పకుండా. కొంతవరకు కరెక్ట్ కాదనిపించినా ఇట్లాంటివి చూస్తుంటే కొంతవరకు వాళ్ళు చేసింది కరెక్టే అనిపిస్తుంది, ఒప్పుకోవాల్సి వస్తుంది తప్పట్ల. ఎందుకంటే గోప్యంగా ఉంచిన రోజులు ఇలాంటి అనాచారాల కృత్యాలు జరగల. ఇప్పుడు మొత్తం అన్ని బహిరంగం అయిపోయినాయి. రామాయణం, భారతం, భగవద్గీత అంతా బహిరంగం అయిపోయినాయి. వీళ్ళ ఇష్టానికి వాళ్ళ చీరల మీద రాస్తారు, రేపు లుంగీల మీద రాస్తారు, ఎల్లుండి డ్రాయర్ల మీద రాస్తారు, ఆ తర్వాత చెప్పుల మీద కూడా రాస్తారు. ఇప్పటికే కొందరు చెప్పుల మీద గణపతి బొమ్మలు అవన్నీ కూడా వేసేసుకుని తిరుగుతున్నారు. ఆపాలి, అరికట్టాలని ప్రభుత్వాలకి ఏమనిపించదా? పాలకుల తాలూకా ఇళ్లలో వాళ్ళు ఈ పనులు చేస్తుంటే ప్రజలు చేయకుండా ఎలా ఉంటారు? చీరల మీద రామాయణాలు రాసేది ఏంటండి దరిద్రం కాకపోతే? ఎంత అనాచారం అంటే చదువుకోలేదా? మీకు చెప్పేవాళ్ళు ఎవరు లేరా? లేకపోతే చెప్పినా వినరా? చీరల మీద లుంగీల మీద రాసుకోవడానికి ఆ వాల్మీకి మహర్షి రామాయణం లోకాలకు అందించింది. ఈ చీరల మీద లుంగీల మీద వేసుకుని తిరిగే వాళ్ళకి ఒక్క శ్లోకము రామాయణం చెప్పలేరండి. వాల్మీకి రామాయణంలో నుండి 1-2 శ్లోకాలు కూడా చూడటం చెప్పడం రాదు, వివరించడం రాదు. ఊరికే వేసేసుకుని తిరిగేస్తే భక్తి అంటారా దాన్ని? అనాచారం కాదా? భగవదపచారం కాదా? అంటే పలుకుబడి ఉంటే గొప్ప వాళ్ళైతే ఎవరో మాట్లాడరా? రాముడి కంటే గొప్ప వాళ్ళ?
రామాయణం కంటే గొప్పదా, పవిత్రమైనదా? నేను చెప్తున్నాను హిందూ బంధువులకి, ఇలాంటివి ఎవరైతే చీరలు అవి ప్రింట్ చేస్తారో గట్టిగా వారించండి. ఒక విప్లవంలా తీసుకొచ్చి దీన్ని అరికట్టాలి. రేపు అన్నిటి మీద వేసేస్తారండి, ఎవరు అడుగుతారు? ఆపే వాళ్ళు ఎవరున్నారు? దేవుడు అంటే ఒక విలువ మర్యాద లేకుండా పోయింది. ఒక ధార్మిక గ్రంథం అంటే మర్యాద లేదు. డబ్బులు సంపాదించుకోవడం కోసం ఎంతగానో తెగజారిపోతారా? చీరల మీద చెప్పుల మీద కూడా రాస్తారా రామాయణాలు? అడగాలి, హిందూ సమాజం నిద్రపోతుందా? ఏం చేస్తారు పెద్ద మనుషులు, గురువులు, ఆధ్యాత్మికవేత్తలు, స్వామీజీలు ఉన్నారు కదా, అడగరా? అనాచారాన్ని ప్రశ్నించరా? దేవుడు ఉన్నాడులే వాడే చూసుకుంటాడని చూస్తూ ఊరుకుంటారా? మూడు పూట్ల అన్నం మనం తినాలి, అనాచారాలు జరిగితే మాత్రం దేవుడు చూసుకుంటాడు, అంతేనండి? చాలా తప్పు, అనాచారము, రామాయణం పట్ల అమర్యాదగా ప్రవర్తించడం, రామాయణాన్ని అవమానించడం. ఆ నేయించిన వాళ్ళకి, నేయమని చెప్పిన వాళ్ళకి, ఐడియాలు వచ్చిన వాళ్ళకి, దాన్ని స్వీకరించి కట్టుకున్న వాళ్ళకి అందరికీ చెప్తున్నా, చాలా తప్పు. రామాయణాన్ని ఎక్కడ ఉంచాలో ఆ పవిత్ర స్థానంలో ఉంచాలి, ఒంటి మీద కట్టుకుని తినడానికి కాదు రామాయణం. గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో ఆ నేసిన వాళ్ళకి, ఐడియాలు వచ్చిన వాళ్ళకి, కట్టుకున్న వాళ్ళకి చేరేలా చూడండి. పాలకులు అయితే కావచ్చు, రామాయణం కంటే ఏదైనా గొప్ప కాదు. ఇలాంటివి చూస్తే మాత్రము నేను ఖచ్చితంగా వీడియో చేస్తానండి. చూస్తూ ఊరుకోలేను రాముడి పట్ల అపచారాన్ని. ఏమవుతుంది? మహా అయితే ప్రాణాలు తీస్తారు అంతే కదా, పర్వాలేదు, నేను సిద్ధంగానే ఉన్నాను. ఇలాంటి అనాచారాలు మాత్రం సహించేది లేదండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.